తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అయిన చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయనతో చిన్న ముఖాముఖి. నమస్కారం అండి మురళీకృష్ణ గారు.
నమస్కారం అండి కడప ప్రజలందరికీ.
మురళీకృష్ణ గారు, రాష్ట్ర ప్రభుత్వం నూతన ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టింది. దీని మీద ఈరోజు Kadapa mayor Suresh Babu press meet పెట్టి, గత వైసీపీ ప్రభుత్వం 3900కే ట్రాక్టర్ ఇసుక ఇస్తుండగా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం 3500కి ఇస్తోందని, రెండింటి మధ్యన తేడా 400లేనని కామెంట్ చేశారు. దీనిపైన మీ స్పందన?
ఒకటండి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రోజునే ఒక 20 రోజుల్లోనే మా ప్రభుత్వం ప్రజలకు ఉచిత ఇసుక ఇవ్వాలని చెప్పి స్కీమ్ తెచ్చింది. మీరు ఎవరో ఇంతకుముందు శేఖర్ రెడ్డి అని చెప్పి అతనికి ఇచ్చి లక్షల కోట్ల రూపాయలు మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దోచుకున్నాడు. దోచుకున్న కాకుండా ఏ ప్రాంతాల్లో వైసీపీ లీడర్లు ఉన్నారో ఆ ప్రాంతంలో అక్కడ కార్పొరేటర్లు కానీ మీరు కానీ ఎక్కడైతే ఆ స్థానికంగా ఉండేవాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. పేద ప్రజలు ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళకి ఇసుక కొరత వచ్చింది, దానివలన కార్మికులకు పని లేదు, కార్పెంటర్లకు పని లేదు, ఎలక్ట్రీషియన్ పని లేదు. ఇట్లా ఇండ్లు కడితే ఒక నిర్మాణంలో భాగంగా అనేక రకాలుగా దానికి అనుబంధ సంస్థగా ఉంటాయి. దాంట్లో ఎన్నో జీవనోపాధి కోల్పోయి కార్మికులు రోడ్డు పైన ఉంటా అంటే వాళ్లకు గత ప్రభుత్వంలో పట్టిన గతి పట్టకూడదని చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చి అమలు చేశారు. ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది నిర్ణయించేది ఇప్పుడు కడపకు కావాలంటే కనుక మనకు మీరు చూడండి బాగా, ఎందుకంటే బాగా సురేష్ బాబు గారు వినాల, ఇది కడపకు నందలూరు నుంచి రావాలి లేదా సిద్ధోట మండలం నుంచి రావాలి. మీకే సొంత ట్రాక్టర్ ఉంటే మీరు ఏ విధంగా సప్లై చేస్తారండి? నేను ఒక జిల్లా అధ్యక్షుని సురేష్ బాబుని అడుగుతున్నాను. మీరు డీజిల్ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఎంత వస్తుంది, దాన్ని చూసుకొని చేస్తారు. అదే కడపకు హెడ్ క్వార్టర్ లేకుండా కమలాపురమో, మైదుకూరో, జమ్మలమడుగో అక్కడ దగ్గర దగ్గర ప్రాంతాల్లో ఉన్నప్పుడు తక్కువ ఛార్జెస్ పడతాయి. లాంగ్ ఇప్పుడు కడపకు మాకు ఇక్కడ ఓబులంపల్లె కానీ ఇక్కడ ఉంది, ప్రజలకు మంచినీటి సమస్య కొరత అవుతుందని ముందు నుంచి ఎక్కడ ఇక్కడ ఇసుక విధానం లేదు. మాకు ముందు నుంచి సిద్ధోట మండలంలో జ్యోతి కానీ లేదంటే నందలూరు నుంచి కానీ వచ్చేది. ఈరోజు అక్కడి నుంచి ట్రాన్స్పోర్టింగ్ కావాలంటే మీరు ఆలోచించండి ఎంత అవుతుంది. అతి తక్కువ ధరకు ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉంటుందో దానికి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అది ఎవరైతే తక్కువ ఇస్తారో ఆయన వేరియేషన్ చూపిస్తున్నాడు. మీ ప్రభుత్వంలో 3900 కాదండి అమ్మింది, 6000 రూపాయలు ట్రాక్టర్ ఇసుక అమ్మారు, 6000 ట్రాక్టర్లు అమ్మారు. మీరు గుర్తుపెట్టుకుంటే ఈరోజు అదే 6,000 రూపాయలకు ఒక లారీ లోడు ఇసుక మా ప్రభుత్వం పేద ప్రజలకు అందిస్తుంది. అందుకు నేను చెప్పేది మీరు తెలుగుదేశం పార్టీ మీద ఏదో అపండాలు వేయాలా, ముఖ్యమంత్రి మీద మాట్లాడాలని చెప్పి మీ రాష్ట్ర అధ్యక్షుడి నుంచి ఆదేశాలు వస్తే మీరు ఏదో ప్రెస్ మీట్ పెట్టింటున్నారు. మీరు కానీ అంత సీనియర్ నాయకుడు, మీకు తెలియదు ఏం లేదు. ట్రాన్స్పోర్టింగ్ ఎంత జరుగుతుంది, ఎంత కావాలి అక్కడి నుంచి మనకు వచ్చేదానికి, మనకి ఎంతైతే మనము వాళ్ళ గిట్టుబాటు అయితే తోలుతారని మీకు తెలుసు. కాబట్టి పూర్తిగా మీరు దాన్ని అర్థం చేసుకొని ప్రెస్ మీట్ పెడితే బాగుంటుందని చెప్పి నేను సురేష్ బాబు గారు తెలియజేసుకుంటున్నాను.
మురళీకృష్ణ గారు, కడప మున్సిపల్ కమిషనర్ సచివాలయ సిబ్బందితో మాట్లాడుతూ చెత్తను డంపింగ్ చేసే కార్మికులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నామని కామెంట్ చేయడం జరిగినట్లు ఆరోపణలున్నాయి. దీని మీద మీ కామెంట్?
ఒకటండి, నాకు కానీ ఈ మధ్య సచివాలయ ఉద్యోగాలు చాలామంది చెప్పారు, మున్సిపల్ కమిషనర్ గారిపై చెత్త పన్ను వసూలు చేయండి అని చెప్పారని. చెత్త పన్ను పరంగా ప్రభుత్వం మనకి ఎటువంటి జీవో వేయలేదు, వీళ్ళకందరికీ కార్మికులకు జీతాలు ఇవ్వాలా, జనరల్ ఫండ్లో నుంచి వాడుకోకూడదు అని చెప్పారని చెప్పి మేయర్ చెప్పినట్టు మనకు చాలా వరకు సమాచారం ఉంది. నేను ఒకటే మాట చెప్తున్నా, మీరు జనరల్ ఫండ్లో కడపలో ఉండే సర్కిల్స్ అన్నీ వేశారు, కార్మికులు ఎందుకు జనరల్ ఫండ్లో నుంచి ఇవ్వకూడదు? ఈరోజు ప్రభుత్వము ఒక విధానం సూపర్ 6తో పాటు పథకాలతో పాటు ఏదైతే మీరు ఉందో పేదల కాడి నుంచి మీరు ఒక నుంచి 200, 300, 100 రూపాయల కానీ చెత్త పన్ను వసూలు చేస్తున్నారు. దాన్ని ప్రభుత్వం ప్రకటించింది. జీవో వచ్చాక ఒక 15 రోజులు నెల రోజులు పడుతుంది. దాని మీద మాట్లాడే అధికారం నాకు తెలిసి మున్సిపల్ కమిషనర్కి లేదు. అటువంటి ఏదైనా కార్యక్రమాలు జరిగితే కనుక, ఎందుకంటే రేపు పైనుంచి వచ్చే దానిపైన తట్టుకుంటే ప్రెజరు ఆయనకి కమిషనర్ గారికే ఉంటుంది. ఎందుకంటే కమిషనర్ కానీ ఒక వైసీపీ ఏజెంట్గా వ్యవహరిస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతోనే చెత్త పన్ను మళ్ళా వాళ్ళ సిబ్బందిని, సచివాలయ సిబ్బందిని ప్రెజర్ పెడతా ఉన్నాడు. ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు జనరల్ ఫండ్లు ఎన్నో విధాలుగా వాడినారు, జనరల్ ఫండ్లు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వాడినారు. ఇప్పుడు కానీ కార్మికుల జీతాలు జనరల్ ఫండ్లు ఇవ్వండి, ఏం పోయింది అంటే పూర్తిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 20 రోజుల్లోనే ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చడానికి ఇక్కడ ఉండే కార్పొరేటర్లు, ఇక్కడ ఉండే మేయరు వీళ్ళంతా పన్నాగంతోనే ఈ బయట ఆరోపణలు వినిపిస్తున్నాయి. పొరపాటు చెత్త పన్నుకు వస్తే కనుక మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే పాలసీ నిర్ణయం తీసుకుందో దానిపైన ఖచ్చితంగా మా కమిషనర్తో మాట్లాడుతుంది. ప్రజలు కానీ ఎవరైనా మీ దగ్గర చెత్త పన్ను అని వస్తే కనుక ఇదే మాట సమాధానం చెప్పి పంపించండి, నేను తెలియజేసుకుంటాను.
మురళీకృష్ణ గారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేదన్నట్టు నివేదికలు తేల్చి చెబుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీ ప్రభుత్వం కొత్తగా ఈ సూపర్ 6 పథకాల్ని ఏ విధంగా విజయవంతం చేస్తుందని మీరు అనుకుంటున్నారు?
చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సంక్షేమంలో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా తోయేశాడు. అన్ని దానిలో పూర్తిగా ఎంత డబ్బులు ఉందో ఒక పథకాలకు అనవసరమైన పథకాలన్నీ పెట్టి ప్రజలను తప్పుదావ పట్టించే ప్రయత్నం చేశాడు. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి కూర్చున్న తర్వాత పెన్షన్స్, మొట్టమొదటి పెన్షన్స్ ఇచ్చాడు. తర్వాత ఎంప్లాయీస్ పెన్షన్ ఇస్తున్నాడు. సూపర్ 6 పథకాల్లో గ్యాస్ సిలిండర్స్ కానివ్వండి, మహిళలకు ఉచిత బస్సు లాంటివంటి అనేక పథకాలను తొందరలో ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్నాడు. దానికే కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం కోసమే మన ఢిల్లీకి పోయి వచ్చి ఇక్కడ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రధానమంత్రి గారికి, కేంద్ర మంత్రి అమిత్ షా గారికి వివరించడం జరిగింది. వాళ్ళు కానీ ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు బాగా పరిపాలిస్తాడు, ఆయనకి ఏ విధంగా సాయం చేయాలనే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం కానీ ఉంది. ఎందుకంటే ఎన్డీఏలో మేము కానీ భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి, దానిపైన పూర్తి అనుభవజ్ఞుడు కాబట్టి ఆయన పెట్టే పథకాలు సూపర్ 6 పథకాలు కానీ ప్రజలకు ఏ విధంగా